వర్తిస్తాయి. విస్తృత శ్రేణి, అతి తక్కువ ధరలు, వేగవంతమైన డెలివరీ మరియు
తమ పేరు నమోదు చేసుకోవచ్చు. ఉదయం ఎనిమిది గంటలకే హోమ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇక్కడే భోజన వసతి ఏర్పాటు చేయబడుతుంది. దయచేసి కానీ దీక్షా సమితి కమిటీ మెంబర్లకు కానీ ఇచ్చి మీరు నమోదు చేసుకోవచ్చు. ముప్పై ఒకటో తేదీ మరియు అమ్మవారికి అభిషేకం ఊరేగింపు కూడా ఉంటుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమం జయ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి. ఒక రెండు.
భక్తులను అనుగ్రహించేందుకు అనఘాదేవి అనే నామ రూపమును స్వీకరించి సహధర్మదేవి యొక్క అంశ దయాగుణ ప్రధానమైనది. దత్తాత్రేయ స్వామి వారి యొక్క అష్టసిద్ధులు భక్తుల ప్రత్యయానికి ఎనిమిది మంది పుత్రులుగా అవతరించారు. వారే ఇందాక మనందరం ఆవాహన చేశాం కదా, అణిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్యం మహిమ ఈశిత్వము వశిత్వము కామావసాయిత. ఇటువంటి గృహస్థ రూపంలో ఉన్న దత్తాత్రేయ స్వామిని ఇంద్రాది దేవతలందరూ కూడా ఆశ్రయించి వారి సమస్త కష్టాలను కూడా తొలగించుకున్నారు. జంభాసుర పరాక్రమము, బ్రహ్మదేవుడిచ్చిన వరప్రభావము వలన మహాబలవంతుడైనటువంటి జంభాసురుడు దేవతల రాజధాని అమరావతిపై దండెత్తి వెయ్యి దివ్య సంవత్సరాల పాటు ఘోరమైన యుద్ధము చేశాడు. ఆ యుద్ధంలో జంభాసురుడి పక్షాన పాతాళం నుండి వచ్చిన దైత్య దానవ రాక్షసుల జాతుల వారందరూ కూడా పోరాడారు. చివరికి ఇంద్రాది దేవతలందరూ కూడా ఓటమి పాలై పలాయనం చిత్తగించారు. ఇలా పారిపోతూ ఉన్నటువంటి దేవతలను జంభాసురుడి నాయకత్వంలోని రాక్షస గణాలు వధించేందుకు తరుముకుంటూ వచ్చారు. వారు బాణాలు వివిధ ఆయుధాలన్నింటినీ కూడా విసురుకొనుచు దేవతల వెంటబడసాగారు.
శరణాగతి. ఈ తరుణంలో శక్తులన్నిటినీ కూడా కోల్పోయి ఇక వేరే మార్గమే లేక మహాయోగేశ్వరుడైనటువంటి దత్తాత్రేయ స్వామిని, యోగమాత అయినటువంటి అనఘాదేవిని, వారిరువురు నివసిస్తున్నటువంటి వింధ్య పర్వత చర్యల వరకు కూడా వచ్చి ప్రార్థించడం ప్రారంభించారు. దేవదేవ జగన్నాథ శంఖ చక్ర గదాధర, జంభాసురుని చేత ఓడిపోయి నిన్ను శరణజొచ్చాము, మమ్మల్ని అందరినీ కూడా రక్షింపుము. నీ భక్తులమైనటువంటి ఈ దేవతలందరికీ కూడా నీ పాదపద్మము కంటే వేరే గతే లేదు, కరుణించు ప్రభు అని ఆర్తితో స్తోత్రం చేశారు. వారి ప్రార్థన విని దత్తాత్రేయ స్వామి దేవతలందరినీ కూడా తన ఆశ్రమంలోనికి పంపి నిర్భయముగా ఉండుడు అని పలికెను. మాయా విమోహితులై వెంబడిస్తున్న రాక్షసులను ఓడించేందుకై విలాసముగా అనఘాదేవికి ఒక సైగ చేశారు. ఇంతలో అక్కడికి వచ్చిన రాక్షసులు ఈ అనఘాదేవి యొక్క సౌందర్యాన్ని చూసి దేవతల పైన ఉన్నటువంటి సమస్త వైరాన్ని కూడా మరచిపోయి ఈ మహర్షి యొక్క వగలాడి భార్యను పట్టుకోండి, ఆమెకి పూలు ఫలములు ఇవ్వండి, ఇచ్చి సంతోషపెట్టండి అని చెప్పుకుంటూ ఆ లక్ష్మీ స్వరూపాన్ని నెత్తి మీద పెట్టుకున్నారు. ఇలా వారి యొక్క ఐశ్వర్య లక్ష్మి నెత్తికెక్కగా దత్తస్వామి తన యొక్క ధ్యానాగ్ని వారిపై ప్రసరించి వారి శక్తి అంతా కూడా హరించుకుపోయింది. ఇప్పుడు అమ్మవారిని నెత్తి మీద పెట్టుకున్నారు అంటే అర్థం ఏంటంటే ధనమదము అని. ఐశ్వర్యం ఉన్నప్పుడు కూడా లేనప్పుడు కూడా మనం ఎప్పుడూ ఏకకాలంలో ఒకేలా ఉండాలి అనే ఒక మెసేజ్ని మనందరికీ ఇస్తూ ఉన్నారు. అమ్మవారిని నెత్తి మీద పెట్టుకున్నారట. ఇప్పుడు వాళ్ళందరూ కూడా కామాంధులందరూ కూడా. ఇక ఏం జరిగిందో విందాము. అయినా మదపీడితులందరూ కూడా సారహీనులై కామాంధులైన ఆ రాక్షసులందరూ కూడా ముని పత్ని ఉందని భ్రమించి బయలుదేరుతూ ఉండగా ఇంద్రాది దేవతలందరూ బయటకు వచ్చి శక్తిహీనులైనటువంటి వారందరినీ కూడా అవలీలగా త్రిశూలము, పరిఘ, శూలము మొదలైన ఆయుధాలతో సంహరించారు. ఈ విధముగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ప్రభావము వలన శక్తివంతుడైన ఇంద్రుడి చేత జంభాసురుడు కూడా సంహరించబడ్డాడు. దత్త మహిమ వల్ల దేవతలకు వారి రాజ్యము తిరిగి లభించింది. ద్వితీయ ఖండము. శ్రీకృష్ణుడు పలికెను, జంభాసుర సంహారం అయిన తరువాత సర్వలోకముల యొక్క సంక్షేమానికై దత్తాత్రేయ స్వామి మానసిక, వాచిక, కాయిక తపస్సులను చేశారు. రెండు చేతులను పైకెత్తి ఒక కట్టెలాగా, గోడలాగా, రాయిలాగా నిశ్చలంగా నిలబడి కఠోరమైన నియమాలతో బ్రహ్మోత్తరము అనే తపస్సు చేశారు. ఆ తపశ్చర్యలో రెప్పపాటు లేకుండా భూమధ్యంపై దృష్టి నిలిపి మూడు వేల దివ్య సంవత్సరాల పాటు స్వామి నిమగ్నమై ఉండగా దత్తస్వామికి మాహిష్మతీ ప్రభువైనటువంటి కార్తవీర్యార్జునుడు సేవ చేయసాగాడు. పుట్టుకతో వచ్చినటువంటి అంగవైకల్యాలని లెక్కపెట్టక యోగ నిరతుడైనటువంటి దత్తాత్రేయ స్వామిని రాత్రింబవళ్ళు కూడా భక్తిగా వినయముగా సేవించాడు. అతడి సపర్యలకు సంతోషించిన దత్తాత్రేయ స్వామి ఆ రాజుకు నాలుగు వరాలను అనుగ్రహించారు. కార్తవీర్యార్జునుడు మొదటి వరంగా వెయ్యి చేతులను కోరుకోగా, రెండవ వరంగా తనకు అధర్మ బుద్ధి కలిగితే సత్పురుషులు మరల్చాలి అని కోరారు. తాను ధర్మయుద్ధంలో భూమినంతటినీ గెలిచి ధార్మికంగా పరిపాలించాలని మూడవ వరాన్ని కోరుకున్నారు. ఇన్ని విజయాలు అందుకున్నా పుట్టిన వారికి మరణము తప్పదు. కాబట్టి వీరాధి వీరుడైనటువంటి మహాపురుషుని చేతిలో తనకు మరణం కలగాలి అని చివరి వరాన్ని కోరుకున్నారు. దత్తస్వామి కార్తవీర్యుడు కోరిన వరాలతో పాటు విపులమైన యోగ విద్యను, భూమండల ఆధిపత్యాన్ని కూడా అనుగ్రహించారు. అప్పుడు నాలుగు వరాలలో యోగ విద్య అనేది కోరుకోవాలి, తెలియదు కదా పాపం అడగాలి. కానీ దత్తాత్రేయ స్వామి అడగకుండానే మనందరికీ కూడా మనం పూజ చేసేటప్పుడు ఏవేవో కోరికలు, ఏవేవో కష్టాలు చెప్పుకుంటాం. వీటితో పాటు ఆ యోగ విద్యను కూడా, యోగ బలాన్ని కూడా, యోగ శక్తిని కూడా అనుగ్రహిస్తారు. కాబట్టే దత్తా దత్తాత్రేయ స్వామి వారు ఆది గురువు. యోగ బలం మనందరికీ కూడా అందాలి అని ప్రార్థన చేస్తూ, ఇటువంటి వరాలని పొందిన కార్తవీర్యార్జునుడికి ఇక లోకంలో ఎదురు లేదు. సహస్ర బాహువులతో ధర్మంగా భూమి అంతటినీ పరిపాలించాడు. యోగశక్తి చేత రథాలు, గజాలు, గుర్రాలు, జెండాలతో కూడిన అనేక రూపాలను స్వీకరించి తానే స్వయంగా యుద్ధం చేసేవారు. భూమండలం మీద సప్త ద్వీపాలలోనూ పదివేల యజ్ఞాలు నిర్విఘ్నంగా చేసి ఋత్విక్కులకు భూరి దక్షిణలు ఇచ్చేవాడు. అతడి యాగశాలలో బంగారు వేదికలు, మణిమయ స్తంభాలు, అద్భుతమైన అలంకారాలు భాసిల్లుతూ ఉంటే గంధర్వులు, కింపురుషులు, కిన్నరులు, యక్షులు వారి వారి విమానాలపై వచ్చి వేడుకను తిలకించేవారు. ఇతడి చరిత్రను దేవఋషి నారదుడు కీర్తిస్తూ యజ్ఞాలలో కానీ, దానాలలో కానీ, తపస్సులో కానీ, పాండిత్యంలో కానీ, పరాక్రమంలో కానీ ఈ కార్తవీర్యార్జును సాటైన వారు వేరొకరు ఈ లోకంలో లేరు అని కీర్తించారు. ఈ చక్రవర్తి రాజ్యంలో వస్తువులు పోవటం కానీ, నష్టపోవటం కానీ, ప్రజలు కష్టాలు పాలవడం కానీ లేవు. ఏదైనా వస్తువు కనపడకపోతే కార్తవీర్య ప్రభువును స్మరించగానే లభించేది. ఇప్పుడు ఈ కథలో వచ్చింది. అలాగే గురువులందరూ కూడా మనందరికీ కూడా ఏదైనా ఒక నష్టపోతే, ఒక ఏదైనా వస్తువు మనకి చాలా అమూల్యమైన వస్తువు ఏదైనా మనం చేజార్చుకున్నాము అంటే తిరిగి దొరకాలి అని అంటే పురాణాల్లో కూడా చెప్తారు, కార్తవీర్యార్జుని యొక్క స్మరణ చేసుకోవాలి. ఆయన స్మరణ చేస్తే తిరిగి పోయినది ఏదైతే ఉందో, అమూల్యమైన వస్తువు ఏదైతే ఉందో అది మనకి చేరాలి అని రాసి ఉంటే మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది మనకి. అటువంటి శక్తి సంపన్నుడు కార్తవీర్యార్జునుడు ఎలా అయ్యాడు అంటే అనఘాష్టమి వ్రతము చేసిన తరువాత. అందువల్లే ఇప్పటికీ కూడా నష్టద్రవ్య ప్రాప్తికి, కష్ట నివారణకు కూడా కార్తవీర్యార్జున దత్తాత్రేయ మంత్రాలను భక్తులు అనుష్ఠానము చేస్తారు. ఈ విధంగా మహిమాన్వితుడైనటువంటి చక్రవర్తి నలభై వేల దివ్య సంవత్సరాలు రాజ్యభారం నిర్వహిస్తూ తానే పశుపాలకుడు, క్షేత్రపాలకుడు, వర్షాలు కురిపిస్తూ పర్జన్యుడై ప్రజలను రక్షించాడు. ఒకప్పుడు కర్కోటకుని, మరొకప్పుడు రావణాసురుని కూడా బంధించి వారి మదాన్ని అణిచాడు. ఆకలి కొన్న అగ్నిదేవుడికే భూమిని భిక్షగా వేశాడు. ఓ ధర్మరాజా, యోగాచార్యుడు యోగాధీశ్వరుడు అయినటువంటి దత్తాత్రేయ స్వామి అనుగ్రహము వలననే కార్తవీర్యార్జునుడు అంతటి శక్తివంతుడు అయినాడు. తృతీయ ఖండం. ఇలా వరాలు పొందిన యోగి కార్తవీర్యార్జునుడి వల్ల భూలోకంలో అనఘాష్టమి వ్రతము ప్రచారంలోకి వచ్చింది. అఘము అంటే పాపము. మనస్సుతోనూ మాటలతోనూ శరీరంతోనూ చేసే పాపాలను నాశనం చేస్తాడు కాబట్టి దత్తస్వామిని అనఘుడు అన్నారు. ఆ అనఘుని అష్టైశ్వర్యాలను ఈ వ్రత విధానంలో అర్చించాలి. అణిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్యం మహిమ ఈశిత్వం వశిత్వం కామావసాయిత అనే ఈ ఎనిమిది యోగ సిద్ధుల యొక్క ఎనిమిది సిద్ధులు ఇవే మోక్ష లక్షణాలైనటువంటి అష్టైశ్వర్యములు. ఈ సిద్ధులన్నీ జనుల విశ్వాసానికై ఎనిమిది పుత్రులుగా అవతరించింది. ఎవరిని భక్తితో సేవిస్తే పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయో, ఎవరి జగత్తునంతా కూడా పాపరహితముగా చేయగలరో అతనే అనఘుడు. అనఘత్వమే ప్రాణంగా విష్ణు రూపంగా అవతరించినటువంటి బ్రహ్మర్షియే దత్తాత్రేయ స్వామి. ధర్మరాజు అడిగాను, శ్రీకృష్ణ, కార్తవీర్యార్జునుడు ఈ వ్రతాన్ని ఏ నియమాలతో ఏ విధంగా ఆచరించారు మరియు ప్రవర్తింపజేశారు? ఏ రోజున ఏ కాలంలో ఈ వ్రతాన్ని చేయాలో కూడా మాకు వివరించుము. శ్రీకృష్ణుడు పలికెను, ధర్మరాజా, మార్గశిర మాసంలో కృష్ణపక్ష అష్టమి నాడు దర్భలతో అనఘస్వామిని, అనఘాదేవిని, వారి పుత్రులను కూడా దర్భలతో బొమ్మలుగా చేసి భూమిపైన పీఠము గాని ఎనిమిది దళాలు గల పద్మపీఠంలో కానీ స్థాపించాలి. ఇప్పుడు మనందరం కూడా స్థాపించినది ఎనిమిది దళాలు కలిగిన పద్మపీఠంలోనే. మన ముందు ఉన్న ఆ యంత్రము కూడా ఎనిమిది దళ అష్టదళ పద్మమే అది.
స్నానం చేసి ఋగ్వేద మంత్రాలతో విష్ణు స్వరూపమైన దత్తాత్రేయ స్వామిని శాంతమూర్తిగా ధ్యానించి గంధ పుష్పాదులతో అర్చించాలి. వాసుదేవుడే అనఘుడని, లక్ష్మీదేవియే అనఘామాత అని హరివంశంలో చెప్పినట్లుగా ప్రద్యుమ్నుడు మొదలైన వారు అష్టపుత్రులని భావించాలి. శూద్రులు, వైశ్యులు, క్షత్రియులు, బ్రాహ్మణులు అందరూ కూడా ఆయా కాలాల్లో లభించే పళ్లను, దుంపలను, వివిధ నైవేద్యాలను సమర్పించాలి. తరువాత బంధుమిత్రులకు, విప్రులకు భోజనం ఏర్పాటు చేయాలి. వ్రతము పూర్తి అయిన తరువాత మరొకరికి ఈ వ్రత దీక్షను కూడా ఇవ్వాలి. ఇలా వ్రత దీక్ష తీసుకున్న వారిలో సామర్థ్యము కలవారు వ్రత దినాన ఉపవాసము చేసి తరువాత రోజున పారణ చేదురు. ఇలా జీవితాంతము కూడా ఆచరించాలి. కుదరని పక్షంలో కనీసము ఒక్క సంవత్సరమైనా కూడా ఆచరించాలి అని శ్రీకృష్ణుడి అభిప్రాయము. రాత్రిపూట జాగరణ చేసి సంకీర్తన నృత్య నృత్యములతో స్వామిని సేవించి తెల్లవారుగానే నవమి నాడు దర్భ ప్రతిమలను నీటిలో విసర్జించాలి. ఎవరైతే ఇలా ప్రతి సంవత్సరము భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. వారి పట్ల విష్ణుమూర్తి ప్రసన్నుడై కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ఏడు జన్మల కాలం పాటు మంచి ఆరోగ్యం ఉంటుంది. తరువాత మోక్షము కూడా సిద్ధిస్తుంది. ధర్మరాజా, అన్ని పాపాలను తొలగించే ఈ అనఘాష్టమి వ్రతాన్ని మూర్తి ప్రధానంగా త్రిమూర్తుల యొక్క అంశతో ఒక పుత్రుడు జన్మించాడు. ఆయనే సాక్షాత్ దత్తాత్రేయ స్వామి. ఆ దత్తస్వామికి ముల్లోకాలలో సాటి లేదు. ప్రత్యక్షంగా నడుచుకుంటూ వచ్చేటువంటి దత్తాత్రేయ స్వరూపులు అయినటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మాత్రము అనఘాష్టమి వ్రతం ఎక్కడ జరిగినా సరే, జరుగుతోంది అనే విషయం తెలిసినా సరే అక్కడి నుంచే వారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని అందరికీ అందిస్తారు. ఇవాళ ఉదయం కూడా కనుక్కున్నారు, ఎక్కడ జరుగుతోంది, ఎవరెవరు చేస్తున్నారు, ఎంతమంది చేస్తున్నారు. అలాగే ఫోటో చూస్తున్నారు కదా, బాలస్వామీజీ వారు అంటాం, శ్రీ దత్త విజయానంద తీర్థస్వామీజీ వారు. ఆయన అడిగారు కూడా, ఏ ఏ పూజా ద్రవ్యాలు ఇస్తున్నారు వాళ్ళకి, ఏ సమయానికి మొదలు పెడుతున్నారు, ఎలా చేయబోతూ ఉన్నారు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇవాళ ఉదయమే అడిగి తెలుసుకున్నారు. పెద్ద స్వామీజీ వారు ప్రత్యేకంగా రక్ష ప్రసాదాన్ని కూడా పంపించారు, అందరికీ అందించండి, బాగా జరగాలి, ఇది కేవలం పెద్ద స్వామీజీ వారు వస్తున్నారు కాబట్టే ముందు చేస్తున్నాము అనేది కూడా అక్కర్లా, అదొక భ్రమ. మనకి ఏదో ఒక కారణం ఉండాలి. మనందరికీ కూడా అదృష్టం, దైవ శక్తిని మనందరికీ అందించడానికి ఏదో ఒక కారణం ఉండాలి. కాబట్టి మనకి మాత్రమే రాసి ఉంది ఇవాళ ఏ ముహూర్తమో, ఎంతటి పర్వదినమో, ఇదే సుదినాన ఏ యుగంలో ఎవరెవరు ఆచరించారో ఈ వ్రతాన్ని, ఈ యుగంలో ఈ రోజున మనకు మాత్రమే ఈ అవకాశం ఎందుకు మనకి లభించిందో, ఈ వ్రతాన్ని చేసుకునే అవకాశం అందరూ కూడా మనసులో ఏం చేసుకోవాలంటే ఏ దేవతలు ఆచరించారో మనకు అక్కర్లా, ఎప్పుడు ఏ యుగంలో ఆచరించారో అది మనకు అక్కర్లా. ఏ ఏ పరిపూర్ణమైన అనుగ్రహం, ఏ ఏ వరాల్ని దత్తాత్రేయ స్వామి వారు మనకు అందిస్తారో మనం భక్తిగా చేస్తే అన్నిటిని కూడా మనందరికీ అందించి కుటుంబాలు ఇప్పుడు మనం మన వరకే మనం పూజ చేయట్లా, తర్వాత తరాలు ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఇంట్లో ఆనందలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి, అష్టలక్ష్మీదేవి ఎప్పటికీ మన ఇళ్లలో తాండవం చేయాలి అనే సంకల్పం చేసుకుంటూ గురువు యొక్క కృప మన ఇళ్లలో ఎప్పటికీ అలాగే ఉండాలి. మన ఇళ్లలో చిరునవ్వు ఎప్పటికీ అలాగే ఉండాలి. ఎవరికి కూడా ఎప్పుడూ ఎటువంటి విపత్తు రాకూడదు అనే ఒక సంకల్పం చేసుకుంటూ గురువుగారు రాబోతూ ఉన్నారు కాబట్టి మనకి మరింత శక్తి ఆయన ఇవ్వాలి. మనందరం కూడా కార్యక్రమంలో పాల్గొవాలి, అన్నీ జరగాలి అనే ఒక సంకల్పాన్ని మనందరం కూడా బలంగా దృఢంగా మనసులో చేసుకుందాము. ఇక పూజ ప్రారంభిద్దాము. మనసులో ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, అమ్మవారి నేరుగా ఇక్కడే ఉంది మనకి, మన అదృష్టము. ఒక్కసారి స్మరణ చేసుకుంటూ ఇక వ్రతం ప్రారంభిద్దాము. బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రియవతు. సచ్చిదానందాయ విద్మహే గురుశ్రేష్ఠాయ ధీమహి తన్నః శ్రీగురుః ప్రచోదయాత్. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి. సా నో మంద్రేశమూర్జందుహానాధేనుర్వారస్మానుపసుష్టుతైతు. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే.
స్వామినే నమో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి.
శ్రీ అనఘాదేవి సమేత శ్రీ అనఘస్వామినే నమో నమః. మధుపర్కం సమర్పయామి. పంచామృతస్నానం. యౌ కృపా ప్రేరితౌ భంత ప్రపంచే మృతవర్షకౌ పంచామృతైస్తౌ స్నపయామ్యనఘ అమృతాత్మకౌ. ఓం ఆప్యాయస్వతమేనుతే విశ్వతః సోమవృష్ణియం భవావాయస్య సంగతే అధిక్రాముండో అచారుషం జిష్ణోరశ్వస్య వాజినః సురభిరో ముఖాకరత్ప్రణాయోగుంషితానిషత్. ఓం శుక్లమసి జ్యోతిరసి తేజోసి దేవో వస్సవితోత్పున వక్షిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదోమధవ్యోసామి. ఓం స్వాదుః పారస్వదివ్యాయ జన్మానే స్వాదురింద్రాయ సుహవీదునామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతాయ మధుమాన్ అదాభ్యః. శ్రీ అనఘాదేవి సమేత శ్రీ అనఘస్వామినే నమో నమః. పంచామృతస్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం. మాతృతీర్థాత్ పద్మతీర్థాత్ సర్వతీర్థాదనేకతః సమానీతైః శీతలోదైః స్నపయామ్యనఘావుభౌ. శ్రీ అనఘాదేవి సమేత శ్రీ అనఘస్వామినే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం వల్కలే రుచిరే సూక్ష్మే చిత్రచిత్రదశాంచితే మాయావృచ్ఛేదకాభ్యామనఘాభ్యాం దదే ముద. శ్రీ అనఘ.
మైసూరు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు, అలాగే అవధూత దత్తపీఠ ఉత్తరాధికారులు శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారు, ఇరువురు కూడా మన ఆంధ్రదేశాన రెండు నెలల కాలం పాటు ప్రతి పల్లెకి, ప్రతి నగరానికి, అలాగే మన దత్త ఆశ్రమాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ఊళ్ళకి అన్నిటికీ కూడా సందర్శిస్తూ భక్తజనులందరినీ కూడా దీవిస్తూ అలాగే మన సనాతన ధర్మంలో సనాతన ధర్మ రక్షణకై ఏమేం చేయాలో, గోసేవను ఎలా చేయాలి, ఆలయ రక్షణ ఎలా చేసుకోవాలి, అలాగే మన బాధ్యతలు ఏమిటి, మన కర్తవ్యాలు ఏమిటి, వీటన్నింటినీ కూడా భక్తులందరికీ కూడా తెలియజేస్తూ యాత్రను కొనసాగిస్తూ ఉన్నారు. ఆల్రెడీ యాత్ర ప్రారంభమై ఒక నెల దాకా అయిపోయింది. ఇంకేమి ఈ ఫిబ్రవరిలో రథసప్తమి అవుతూనే మన రాయలసీమలకు కూడా అడుగు పెట్టబోతూ ఉన్నారు. ఇద్దరు గురుదేవులకి కూడా నమస్కారం చేసుకుంటూ ఏ ఏ ఊళ్ళలో శ్రీ స్వామీజీ వారు ఇద్దరు కూడా పర్యటన చేస్తూ ఉన్నారో అన్ని ఊళ్ళలో కూడా అద్భుతంగా దిగ్విజయంగా యాత్ర కొనసాగుతుంది. అలాగే మన కదిరి పట్టణానికి కూడా ఇద్దరు స్వామీజీలు కూడా ఫిబ్రవరి పన్నెండు నుంచి రాబోతున్నారు. పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఇక్కడ ఉండబోతున్నారు. విశేషం ఏమిటంటే ఈసారి మన మరకత మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిష్టాపన అయిన తరువాత పన్నెండు సంవత్సరాలు అయి కరెక్ట్గా అదే ముహూర్తానికి అదే తేదీకి మళ్ళీ ప్రతిష్టాపన చేసినటువంటి గురువర్యులు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మన క్షేత్రానికి, మన నగరానికి రాబోతూ ఉన్నారు. ఇది మన ఊరి పండుగ. పన్నెండు సంవత్సరాల పుష్కర కాలం యొక్క మహాకుంభాభిషేకం మళ్ళీ జరగబోతూ ఉంది ఆయన చేతుల మీదుగా. విశేషమైన సమయం. కదిరి అంటేనే భక్త జనులకి అలాగే వైదిక కార్యక్రమాలకి పెట్టింది పేరు. అలాంటి విశేషమైన ఈ పట్టణంలో నరసింహ క్షేత్రంలో అమ్మవారి యొక్క అద్భుతమైన కైంకర్యాలు జరగబోతున్నాయి. దానికి పూర్వాంగంగా స్వామీజీ వారు పన్నెండు ఫిబ్రవరి పన్నెండో తారీఖు రాబోతున్నారు కదా, ఒక్కసారి చాలా కాలమైంది స్వామీజీ వారు వచ్చి అని చెప్పి పూర్వాంగంగా భక్తులందరూ కూడా ఎలా ఉన్నారు ఒకసారి అందరినీ ఒకసారి చూసి, అలాగే వాళ్ళందరికీ ఏ ఏ బాధ్యతలు ఉంటాయో మనందరికీ కూడా స్వామీజీ వారు వచ్చినప్పుడు ఏ ఏ కార్యక్రమాలు చేయాలో ఆ బాధ్యతల గురించి కూడా ఒకసారి మాట్లాడినట్టు ఉంటుంది అని చెప్పి పూజ్య శ్రీ స్వామీజీ వారు ఇవాళ మన కదిరిలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అంగరంగ వైభవంగా ఎంతో మంది భక్తులను కూర్చోబెట్టి అనఘాష్టమి వ్రతము దివ్యంగా మహత్తరంగా చేయించమని ఆదేశించారు. బ్రహ్మాండంగా జరిగింది. భక్తజనులందరూ కూడా అద్భుతంగా సహకరించి చేశారు. ఈ వ్రతం మనందరం కూడా ఆచరించుకున్నాము. ఈ శక్తి అలాగే ఈ వ్రతం వల్ల వచ్చే పుణ్యం వల్ల వచ్చే ఆ ఆనందం ఏదైతే ఉందో, ఆ శక్తి ఏదైతే ఉందో మనందరికీ కూడా తరతరాలకి ఉండాలి. అలాగే స్వామీజీ వారి రాకకి మనం ఎవరెవరికైతే ఏవేవి సేకరింపు చేయాలో అన్నింటికి కూడా సన్నద్ధులు అవ్వాలి. అందుకని పూర్వాంగంగా ఈ వ్రతాన్ని మాతో చేయించారు. వ్రతం చేసుకున్న అందరికీ పుణ్యం కలగని, అలాగే ఇప్పుడు ఎవరెవరైతే కనుక ఈ వార్తను మనందరం వీక్షిస్తున్నామో అందరికీ కూడా దత్తాత్రేయ స్వామి వారు, అలాగే నడిచేటువంటి దత్తాత్రేయ స్వామి ఎవరు, గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం అందరికీ దొరకాలి. కార్యక్రమాల వివరాలు మన మరకత మహాలక్ష్మి అమ్మవారి క్షేత్రం యొక్క ట్రస్ట్ సభ్యులు వివరిస్తారు. రాగసాగర మహాలక్ష్మి రాగసాగరం కూడా జరగబోతూ ఉంది. మనకు విశేషమైన సందర్భము. మన ఊరి పట్టుగా మరొకసారి చెప్తున్నాను, అందరూ కూడా యథాశక్తి సేవలో పాల్గొందాము, అందరం కూడా తరించిపోదాము, చరిత్రలో నిలిచిపోదాము అని చెప్తూ జై గురుదత్త.
యొక్క ఇంత మహత్కార్యము, ఇంత మంచి పూజా విధానము, మన గురువు చెప్పినటువంటి ఆ, వ్రతాన్ని అందరూ అనుసరించినాము. దాని ఫలితాలు, దాన్ని చేయబోయే విధానాలు అందరికీ దీర్ఘకాలికంగా మన మనసులో ఉండిపోవాలనే ఉద్దేశంతోనే స్వామివారు మన క్షేత్రానికి వచ్చి వారి చేతులతోనే చేయించినటువంటి కార్యక్రమం ఈ అనఘాష్టమి వ్రతం. ఈ వ్రతము అనుసరించి మన ఆలయానికి అనగా మరకత మహాలక్ష్మి ఆలయం పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా జరుగుతున్న కార్యక్రమం. సో ఇంతటి మహద్భాగ్యాన్ని కలిగిస్తూ మన అందరి ఆరోగ్యాలు, శ్రేయోభిలాషులు అందరికీ బాగా ఉండాలని చెప్పి చేస్తున్న కార్యక్రమం ఇది. సో కార్యక్రమాలు జరుగుతున్న పన్నెండు మూడు రోజులు అనగా పన్నెండవ తారీఖు, పదమూడవ తారీఖు, పద్నాలుగో తారీఖు అన్ని కార్యక్రమాలు విధివిధిగా మా సభ్యులు అనగా మరకత మహాలక్ష్మి ఆలయ ట్రస్టీలు, వాలంటీర్లు, మాతృమండలి మెంబర్స్లు, అలాగే దత్తా హ్యూమన్ సర్వీసెస్ వాళ్ళు వచ్చి ఇంటి ఇంటిన మన ఇన్విటేషన్ ఇచ్చి వారికి ఈ జరగబోయే కార్యక్రమాలన్నిటికీ వివరంగా వివరిస్తారు. సో ఈ కార్యక్రమాలు అన్నింటిలో పాల్పంచుకోండి. మీరు ముందుగా ఎవరెవరు రా ఏ కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారో మీ పేరు నమోదు చేసుకోండి. అలాగే మీ పేరు నమోదు చేస్తున్న విధానాన్ని బట్టి మనకి అంటే ట్రస్టీలకి చేస్తున్న వారికి అందరికీ కూడా it be an easy way. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్యవైశ్య సంఘానికి పెద్దలకి, అలాగే అభ్యుదయ సంఘం వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు మరకత మహాలక్ష్మి ఆలయం తరఫున తెలియజేసుకుంటున్నాను. జై గోమాత, శ్రీ గోమాత.
గోసేవ, దేవాలయ సేవ, జీర్ణోద్ధారాలు ఉంటాయి కదా గుళ్ళవి, వాటిని చేస్తూ బ్రహ్మాండంగా సేవ చేస్తున్నారు.